AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డకు చెందిన ప్రముఖ న్యాయవాది పత్తి సుబ్బరామరెడ్డిపై నంద్యాల టూ టౌన్ సీఐ రాజారెడ్డి దౌర్జన్యం చేయడాన్ని ఆళ్లగడ్డ న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. సోమవారం ఆళ్లగడ్డ బార్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో న్యాయవాది పి సుబ్బరామరెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని విశ్వనగర్లో ఉన్న తమ మూడు సెంట్ల స్థలంలో ఈ నెల రెండో తేదీ సిమెంట్ పిల్లర్లు వేసేందుకు వెళ్లిన తనపై టూ టౌన్ సీఐ రాజారెడ్డి పనిని వెంటనే ఆపాలంటూ హుకుం జారీ చేశారని అన్నారు. పనులు ఎందుకు ఆపాలని, కోర్టు ఆర్డర్ ఏమైనా ఉందా అని ప్రశ్నించిన తనపై సీఐ రాజారెడ్డి జులుం ప్రదర్శించి తనను బలవంతంగా తమ వాహనంలో ఎక్కించుకుని వెళ్లి గంటపాటు స్టేషన్లో నిర్బంధించడం జరిగిందని, అనంతరం తమ తోటి న్యాయవాదులు అక్కడికి రావడంతో వదిలివేయడం జరిగిందని అన్నారు. నంద్యాలలోని విశ్వనగర్లో తమ అత్త పోరుమామిళ్ల పార్వతమ్మకు మూడు సెంట్ల స్థలం ఉందని, అది తన కొడుకు సుమంత్ బావమరిది చంద్రశేఖర్ పేరిట రిజిస్ట్రేషన్ ఉందని న్యాయవాది సుబ్బరామరెడ్డి తెలిపారు. కాగా ఈ స్థలంపై కన్నేసి వివాదం చేస్తున్న బేకర్స్ పార్క్ యజమాని చవ్వా మనోహర్ రెడ్డి, శరభారెడ్డి అనే వ్యక్తుల ప్రోత్సాహంతో సిఐ రాజారెడ్డి దౌర్జన్యంగా తన స్థలంలోకి ప్రవేశించి పనులను ఆపించడాన్ని న్యాయవాదులు తీవ్రంగా ఖండించారు. సిఐ రాజారెడ్డి కానిస్టేబుల్స్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని న్యాయవాది సుబ్బరామరెడ్డి సహచర న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ న్యాయవాదులు నీలకంఠేశ్వరం, మహబూబ్ బాషా, శివప్రసాదరావు, రమణయ్య, సుబ్బారెడ్డి, మురళీధర్ గౌడ్, మురళి, రమాదేవి, మాజీ ఏజీపీ షడ్రక్, బత్తులూరు మల్లికార్జున్ రెడ్డి, పడకండ్ల మల్లికార్జున్ రెడ్డి, విజయబాబు, సుదర్శన్, వెంకటేశ్వర్లు, గణేష్, జయచంద్రారెడ్డి, వెంకటయ్య, రమణారావు, జి శ్రీనివాసులు, తిరుపాల్ రెడ్డి, గురువిరెడ్డి, పామిలేటి, ఇమ్రాన్, సుబ్బయ్య, మోహన్, రవి, శ్రీనివాసులు, ఓబులేసు, బాబా ఫక్రుద్దీన్, దాదాపీర్, షాహీనా బేగం, సరిత, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇది ఇంతవరకు ఎన్నిసార్లు పిలిచినా ఎన్నిసార్లు పోయినా ఆ కంప్లైంట్ రెఫర్ చేయరు, కేసు రిజిస్టర్ చేయరు. దీనికోసమై చాలాసార్లు ముగ్గురు సీఐలు మారినారు. నేను తిరిగి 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 యాసిడ్కి వచ్చి నాకే చేతగాక అనేక సార్లు ఎంక్వైరీతో పిలిచడము, పంపించడము, ముద్దాయిలు ఏమో కూర్చోబెడతారు, నన్నేమో నిలబెట్టి మాట్లాడేది. ఈ విధంగా అవమానపరిచడంతో కొంతవరకు నాకు ఇబ్బంది కలిగి ఈ సీఐ రెండు మూడు సార్లు పోయినా కూడా ఇదే పరిస్థితే చేసినాడు. అందుకోసమయ్యే నేను సీఐ పిలిచితే మీరు వచ్చిన తర్వాత ఒక కంప్లైంట్కి ఇచ్చేటువంటి అడ్వకేట్కి ఇచ్చేటువంటి విలువ ఇవ్వలేదు కాబట్టి నేను రాను, నువ్వు ఏదైనా కోర్టు ఆర్డర్ ఉంటే నిలబెట్టామని చెప్పి ఆర్డర్ ఉంటే కనుక చెప్పండి, నేను వస్తాను అని చెప్పేసి జరగడం జరిగింది. ఆ మాటకు ఆయన హట్ అయ్యి నా మీదకి పోలీసులను తీసుకొని వచ్చేసి దాడి చేసి నా సైట్లో ఒక అన్యాయంగా ఆక్రమించుకో అక్రమంగా ప్రవేశించి పోలీసులతో వచ్చేసి నా చొక్కా పట్టుకొని ఈడ్చడం జరిగింది. ఈ పో కూలీల మీదకి పోతుంటే కూలీల మీదకి పోతే ఏదో నన్ను నాతో మాట్లాడని అంటే నా నీతే ఇది మాట్లాడేదని చెప్పి అంగీ పట్టుకున్నాడు. అంగీ పట్టుకున్న తర్వాత తీసుకొని పోయి జీపులో వేసినాడు. జీపులో తీసుకొని పోయి దౌర్జన్యంగా స్టేషన్లో కూర్చోబెట్టి ఒక గంట గంట సేపు నిర్బంధించినాడు. నిర్బంధించడము చేయడం జరిగింది. తర్వాత ఏమనుకున్నాడో ఏమో, ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా ఈ విధంగా చేయడము, దౌర్జన్యకాండతో ఇది చేయడము, ఒక అడ్వకేట్కు నాకు చట్టంతో అంతో ఇంతో అవగాహన ఉండే నాకే ఈ విధంగా జరిగితే ఇంకా సామాన్య మానవుడికి ఏ విధంగా ఉంటుంది అతని యొక్క పరిస్థితి, అతని యొక్క వ్యవహారం ఎట్లా ఉంటుందో చూడండి. ఈ యొక్క నరకము నేను కనీసం అంటే మూడున్నర సంవత్సరం అనుభవించిన పోలీసుతో ఆ స్టేషన్లో. కానీ మరీ తర్వాత ఇప్పుడు కూడా గవర్నమెంట్ మారినా కూడా ఆయన వ్యవహార శైలిలో అయితే ఎలాంటి మార్పు రాలే. ఇది నేను చేయడము తప్ప ఇప్పుడు ఆ విధంగా పట్టుకోవడము మంచిదా అనేటువంటిది మా బార్ అసోసియేషన్ మిత్రులందరినీ చెప్తున్నా. ఇది జరిగింది నా యొక్క ఇది కాదు, మీ అందరికీ ఈ అవమానమే, ఒక అడ్వకేట్స్ ప్రొఫెషన్కే ఇది సిగ్గుచేటైన విషయం. ఈ అడ్వకేట్స్తోనే ఈ విధంగా బిహేవ్ చేస్తుంటే ఇలాంటి ఆఫీసర్కు తగిన గుణశాస్తి శాఖపరంగా కానీ చట్టపరంగా కానీ తగిన చర్యలు తీసుకోకపోతేనే ఇలాంటి ఆఫీసర్లకు ఆగడాలు అనేటువంటి ఉండదు. అందుకోసమే ఈయనకి ఎటువంటి పరిస్థితుల్లో ఇతని మాత్రము అంత ఈజీగా వదిలిపెట్టడం అనేది జరగదు.
ఏం పేరు సార్ సిఐ పేరు?
కాబట్టి చెప్పండి, సిఐ గారు రాజారెడ్డి, two town two town police స్టేషన్లో రాజారెడ్డి అనేట ఆయన పనిచేస్తారు.
సిఐ గారి పేరు ఏం పేరు సార్? ఎన్నో ఎన్నో two
ఆయన ఈ రాజారెడ్డి అనేట ఆయన అనేకమైనటువంటి అడ్వకేట్స్తో బిహేవ్ చేయడం కూడా చాలా వల్గర్గా బిహేవ్ చేస్తాడు, చాలా దౌర్జన్యంగా మాట్లాడతాడు. ఆయనకి ఎందుకో మరి అహము ఆ గర్వము అది ఎందుకో మరి అర్థం కావడం లేదు. పై ఆఫీసర్ల దృష్టికి పోతుందో లేదో తెలియడం లేదు. పై ఆఫీసర్ల దృష్టికి ఎవరు చేసినా ఏం చెప్తున్నాం మేము, అయ్యా విషయం ఏదన్నా అంటే కోర్టు ఆర్డర్ ఉంటే చూపించమని లాయర్ అడగడం తప్ప, కోర్టు ఆర్డర్ ఉంటే గిన కోర్టు ఆర్డర్ను ఒబే చేయడం మన మన యొక్క ధర్మం. కోర్టు ఆర్డర్ను ఆయన ఆర్డర్ను ఒబే చేయాలంటే మనకి ఎక్కడన్నా చట్టంలో అంతో ఇంతో అవగాహన ఉండే వాళ్ళకి మనకే ఈ విధంగా.
న్యాయవాదుల మీద పోలీసు వాళ్ళు తరచూ ఇటువంటి ఇటువంటి పనులు చేయడం అనేది రివాజుగా మారిపోయింది. పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించి చాలా వరకు దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు అడ్వకేట్స్ అంటే మర్యాద ఇవ్వడము, రెస్పెక్ట్ ఇవ్వడము ఇది జరుగుతుంది. కానీ కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ తలబిరుసుతో వ్యవహరించి ఈ అడ్వకేట్స్కు న్యాయవాదులను లెక్క చేయకుండా వాళ్ళ వాళ్ళ యొక్క జులుం మా పబ్లిక్ మీద కాకుండా పబ్లిక్ మీదతో తర్వాత అడ్వకేట్స్ మీద కూడా చూపించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ జరిగిన ఇన్సిడెంట్కు ముఖ్యంగా బాధ్యుడు ఎవరంటే కనుక ఈ Rajareddy, two town police station Nandyal. ఆయన మీద ఎవరైనా కానీ పత్రికా విలేకరులు కానీ ఇంకా ఎవరైనా కానీ అడిగితే కనుక, రాజారెడ్డి గురించి అడిగితే కనుక ఎవరి నోట్ల నుంచి వచ్చినా కానీ అతని తలబిరుసుతోనే మాకు ప్రాబ్లం అయిందని చెప్పి చెప్తుంటారు. అంటే ఆడ స్టేషన్లో వ్యవహారం కూడా ఆయనది అట్లా అలాగే ఉంది. బయట బయటికి వచ్చిన తర్వాత, సొసైటీలోకి వచ్చిన తర్వాత ఆయన వ్యవహార శైలి అట్లా ఉంది. న్యాయం కోసం వచ్చిన వాళ్ళను కూడా హరాస్మెంట్ చేసి వాళ్ళని కంప్లైంట్ రిజిస్టర్ చేయకుండా వాళ్ళ మీదనే జులుం ప్రదర్శించి చేయడం అనేది కూడా చాలా వరకు చెప్పడం జరిగింది, చాలా వరకు చెప్పినారు. మన ఈ న్యాయవాది విషయంలో కూడా న్యాయవాది చేసిన పొరపాటు ఏమైనా ఉందా ఉందా అంటే కనుక ఏం కనపడడంలా. ఎందుకంటే ఆయన ఆస్తిని అతను కాపాడుకోవడానికి ఒక ఫెన్సింగ్ వేస్తే ఆ ఫెన్సింగ్ ఆ బండలు పగలగొడితే మరి అందరికీ న్యాయం చేసే న్యాయవాది యొక్క ఆస్తికి రక్షణ లేకపోతే కనుక, కాపాడుకోలేకపోతే కనుక ఇంకా ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు.
తేదీ జరిగిన సంఘటనలో రెండు రెండో తేదీ జరిగిన సంఘటన ఒక న్యాయవాది పైన జరిగిన సంఘటన దురదృష్టకరమైన సంఘటన నేను తెలియజేస్తున్నాను. ఎవరైనా సిఐ పోలీసు న్యాయవాదులు సఖ్యత ఉంటుంది, కానీ నైంటీ పర్సెంట్ పోలీసులు బాగుంటారు, అక్కడ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. అసలు ఆ ఇష్యూ వచ్చేసి ఆయన సొంత న్యాయవాది సొంత స్థలం అది, ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన పోరాటం చేస్తున్నాడు, కోర్టులో కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసినాడు, కేసు రిజిస్టర్ చేయలేదు సార్. అవన్నీ ఒక విధమైతే ఆయన ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఆయన స్థలం దగ్గరకు వచ్చి ఆయన ఒక న్యాయవాదిని నువ్వు నా జీపొక్క అంటే నీకు ఎటువంటి కోర్టు ఆర్డర్ ఉందా? సహజంగా ఎవరైనా సామాన్య వ్యక్తి అయినా అడిగే రైట్ అది. ఎవరైనా నా స్థలము నా స్థలం కబ్జా చేస్తా అంటే ఎవరైనా నిల అడుగుతారు, నీకేం హక్కు ఉండే, ఏమైనా దస్తావేజులు ఉన్నాయి అడుగుతారు. అసలు ఆ సిఐకి ఏమైనా ఆయనకైనా ఆ సొంత స్థలం అయింది, ఆయన విధిలో ఒక భాగం వచ్చి నీకు నీకు ఇక్కడ కట్టలేదు అంటే లేదు సార్ నీకు ఉందే ఏమైనా రైట్ నీకేం కోర్టు ఆర్డర్ అడిగినాడు. అడగడం తప్ప అడగడం తప్పేది నేరం ఆయనకేమన్నా ఆయన దృష్టిలో. చొక్కా న్యాయ సీనియర్ న్యాయవాది ఒక సీనియర్ న్యాయవాది చొక్కా పట్టుకొని జీపు లాక్కపోయి తన పోలీస్ స్టేషన్లో నిర్బంధంగా నిర్బంధిస్తే.